హాయ్, హలో, నమస్తే. Mana Balagam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే జూబ్లీహిల్స్లో ఉన్న TTD టెంపుల్కి వెళ్తాం. మేము వెళ్ళే దారిలో పూరి జగన్నాథ్ టెంపుల్ కూడా ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇది ఇంకో వీడియోలో చూపిస్తా. టీటీడీ వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉన్న కొండపైన ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్తిగా అడ్రస్సు ఇది road number seventy nine Apollo hospital లైన్లో ఉంది. స్వామివారికి తులసిమాల, కొబ్బరికాయ, పువ్వులు అన్నీ గుడి దగ్గరనే ఉంటాయి. Venkateshwara swamy చల్లని చూపులు మన అందరిపై ఉండాలని ఈ హైదరాబాద్లో టీటీడీ వారు ఈ ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు చూస్తున్న ఆలయము అచ్చం తిరుపతిలో చూసినట్టే ఉంటుంది. తిరుపతిలో అన్ని సేవలు అందరికీ అందుబాటులో ఉండవు. కొంతమంది వెళ్ళాలనుకున్నా వెళ్ళలేరు. అటువంటి వారికి కూడా అందుబాటులో ఉండడానికి ఈ టెంపుల్ కట్టించారు. ఈ ప్లేస్ వచ్చేసి గణేష్ భజన మండలి వాళ్ళదంట. వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కలిస్తే ఈ టెంపుల్ని కట్టించారంట. ఇక్కడ చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టే అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడి నుండైనా ఈ టెంపుల్కి రావాలంటే హైదరాబాదు ఫిలిం నగర్ బస్ స్టాండ్కి వస్తే అందుబాటులో ఉంటుంది. నడిచి కూడా రావచ్చు అక్కడ నుండి. ఎక్కడైనా మొదటి పూజ మన వినాయకుడికే కదా. ఇక్కడ కూడా వినాయకుడిని దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. ఈ ఆలయము కొండపైన ఉంటుంది కానీ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. వెహికల్ పార్కింగు కొండపైన ఉంటుంది. మేము కూడా అలాగే వచ్చాము.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం అపహాయ त्वहमन्यमहं न कथञ्चन कञ्चन जातु भजे।
ఇప్పుడే స్వామివారిని దర్శించుకొని వస్తున్నాము. స్వామివారిని చూస్తున్నంతసేపు అయితే ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను.
हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। विना वेङ्कटेशं ननाथो ननाथ सदा वेङ्कटेशं स्मरामि स्मरामि। हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। अहं दूरतस्ते पदाम्भोजयुग्म प्रणामेच्छया गत्य सेवां करोमि। सकृत्सेवया नित्यसेवाफलं त्वं प्रयच्छ प्रयच्छ प्रभो वेङ्कटेश।
ఉదయాన్నే ఆరు గంటల లోపు వస్తే అభిషేకంలో కూడా పాల్గొనవచ్చు. తిరుపతిలో అభిషేకం చూసే అదృష్టం మనకు దొరకదు కాబట్టి ఇక్కడైతే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, విమాన Venkateshwara swamy విగ్రహాన్ని తిరుపతిలో ఉన్నట్టే ఇక్కడ కూడా నిర్మించారు.
अज्ञानिना मया दोषान् अशेषान् विहितान् हरे। क्षमस्वत्वं क्षमस्वत्वं शेषशैलशिखामणे। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे। हरे राम हरे राम राम।
ఇక్కడ చల్లని గాలి, వెదరు చాలా బాగుంది. ఈ దేవాలయానికి వచ్చే భక్తులకు అన్నప్రసాదం కూడా అందజేస్తారు. శ్రీవారి దర్శనంతో పాటు అన్నప్రసాదం కూడా స్వీకరించినము. మాకైతే ఈ టీటీడీ టెంపుల్లో ఎవరు కలిశారంటే కన్యాదానము నాగపంచమి సీరియల్ నటుడు భార్గవ్ గారు కలిశారు. అతనితో చిన్న వీడియో తీసుకున్నాము.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो। कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो।
कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। सचतुर्मुख षण्मुख पञ्चमुख प्रमुखाखिल दैवतमौळिमणे शरणागत वत्सल सारनिधे परिपालय मां वृषशैलपते। अतिमेलतया तव दुर्विषहैरनुमेलकृतैरपराधशतैः हरितं त्वरितं वृषशैलपते परया कृपया परिपाहि हरे। अधिवेङ्कटशैलमुदारमते जनताभिमताधिकदानरता परदेवतया
ఈ టెంపుల్ దగ్గరలోనే వనిత, భక్తి, ఎన్టీవీ ఆఫీసులు ఉన్నాయి. మరియు తెలంగాణ పోలీస్ హెడ్ క్వార్టర్స్ కూడా ఇక్కడే ఉన్నవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి.